మిమ్మల్ని మీరు కంఫర్టబుల్గా ఉంచుకోండి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించండి. మీరు ఊపిరి పీల్చుకునేటప్పుడు ప్రకాశవంతమైన తెల్లని కాంతిని లోపలికి తీసుకుంటున్నారు. ఊపిరి విడిచిపెట్టినప్పుడు ప్రకాశవంతమైన తెల్లని కాంతిని విడిచిపెడుతున్నారు. అడవులు మరియు పర్వతాల వైపు దారితీసే మార్గం ద్వారా మీరు నడుస్తున్నట్టు విజువలైజ్ చేయండి. పర్వతాన్ని ఎక్కడం ప్రారంభించారు. అడవుల ద్వారా పర్వతం వైపు ఇంకా పైకి ఎక్కుతూనే ఉన్నారు. రాళ్ళు ఎక్కుతూ పర్వతం యొక్క శిఖరాగ్రం వైపు చేరుకోవడానికి ట్రీ లైన్ని కూడా దాటి ఇంకా ముందుకి అలా నడవడం కంటిన్యూ చేయండి. పర్వత శిఖరం వైపు రాళ్ళు మరియు మంచు మధ్య మరింత ఎత్తుగా నడుస్తూనే ఉన్నారు. పర్వత శిఖరంపై ఒక ఆలయం ఉంది. ఆలయం వైపు ప్రయాణిస్తూ ఉండండి.
పర్వత శిఖరాగ్రాన్ని మీరిప్పుడు చేరుకున్నారు. ఆలయ ద్వారం ముందు నిలబడి ఉన్నారు. తలుపు తెరుచుకుంటూ మీరు ద్వారం ద్వారా ప్రవేశించి ఆలయ మధ్య భాగంలోకి నడుస్తున్నారు. ఆలయ మధ్య భాగంలో అతిపెద్ద దేవదూత అయిన కాంతి జీవి మిమ్మల్ని పలకరిస్తూ, స్వాగతిస్తూ, ఆలింగనం చేసుకుంటున్నది. దేవదూత మిమ్మల్ని ఆలింగనం చేసుకుంటుంటే మీరు ఆ దేవదూతతో ఒకటిగా అయిపోతున్నారు. మీరు దేవదూతగా మారిపోతున్నారు. దేవదూత మీలాగా అయిపోతున్నది. మీరు ఒక్కటిగా మారిన తరువాత ఆలయంలో పైభాగానికి తేలుకుంటూ వెళుతూ ఆకాశంలోకి పైకి ప్రయాణిస్తూ వాతావరణం ద్వారా, స్ట్రాటోస్పియర్ ద్వారా విశ్వంలోకి ప్రవేశిస్తున్నారు. మరింత ఎత్తుగా మీరు ఎగురుతున్నారు. దేవదూత మిమ్మల్ని మీ నక్షత్ర వ్యవస్థకు, మీ మూలానికి నడిపిస్తున్నది. ఒక అయస్కాంత శక్తి మిమ్మల్ని దేవదూతతో పాటు మీ నక్షత్ర మూలానికి తీసుకుని వస్తున్నది.
మీరు ఏ నక్షత్ర వ్యవస్థ మూలం నుండైతే వచ్చారో అక్కడికి క్రిందకి దిగుతూ మీ ఇంటికి మీరు తిరిగి వస్తున్నారు. మీ ఇంటికి మీరు తిరిగి వచ్చినప్పుడు ఆ ఎనర్జీని మీ హృదయంలోకి శ్వాసిస్తున్నారు. మీరు నిశ్వాసిస్తున్నప్పుడు మీ హృదయం యొక్క ఎనర్జీని మీ ఇంటి లోపలికి విడిచిపెడుతున్నారు. మీ నక్షత్ర శక్తిని లోపలికి శ్వాసించండి. మీ హృదయపు ఎనర్జీని మీ నక్షత్రంలోకి విడిచిపెట్టండి. ఇలా కొద్దిసేపు శ్వాసిస్తూ ఉండండి. మీ ఇల్లైన మీ నక్షత్రంతో మీరు ఒకటిగా మారిపోతున్నారు. మీరు తిరిగి వెళ్ళిపోవడానికి సమయం ఆసన్నమయ్యింది. మీ దేవదూతతో సహా అయస్కాంత శక్తి మిమ్మల్ని తిరిగి భూమి యొక్క ఉపరితలానికి తీసుకొచ్చేస్తున్నది. మీ భౌతిక శరీరపు స్పృహలోకి మరలా వస్తున్నారు. మీ భౌతిక శరీరానికి తిరిగి వస్తూ మీ నక్షత్రం, మీ ఇంటి యొక్క శక్తి మీతో పాటే తీసుకుని వస్తున్నారు.
మీరు పూర్తిగా మీ యొక్క పరిసరాల చైతన్యంలోకి వస్తున్నారు. మీ భౌతిక శరీరాన్ని పూర్తిగా ఫీల్ అవుతూ మీరు ఎప్పుడైతే సిద్ధమవుతారో అప్పుడు మీ కన్నులు తెరవండి. మీ కన్నులు తెరిచినప్పటికీ మీరు పూర్తిగా ప్రస్తుతంలో ఇక్కడ ఉన్నారు. విజయం కాంతిదే.